ఉగ్రవాదం ఉగ్రవాదం ముర్దాబాద్ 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 ముర్దాబాద్.
కాశ్మీర్లోని పహల్గాంలో మొన్న మంగళవారం జరిగిన ఉగ్రవాద దాడిని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ రోజు బాన్సువాడ నియోజక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున కొవ్వొత్తుల ర్యాలీ మరియు మొన్న ఏదైతే ఉగ్రవాదుల చేతిలో మరణించినారో వాళ్లకు నివాళులు అర్పించడం జరిగింది. మరి అలాగే ఏదైతే మూడంచెల వ్యవస్థ ఉన్నా గానీ అక్కడ మన మన మనకు మన మన వాళ్లను ఉగ్రవాదులు చంపిన దానికి కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. కాబట్టి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రభుత్వాన్ని ఈ ఏదైతే ఉగ్రవాదులు నశింపజేయాలని వాళ్ళు ప్రభుత్వానికి కూడా సహకరిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and sarees, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు. ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు బాన్సువాడ పట్టణం లోపల మరి మొన్న జరిగినటువంటి కాశ్మీర్ లోపల మరి ఏదైతే ఉగ్రవాదులు మరి ఇరవై ఐదు మందిని దారుణంగా పొట్టన పెట్టుకున్న విశాలమైనటువంటి సంఘటనలో ఈ రోజు ఏఐసిసి పిలుపు మేరకు బాన్సువాడలో పెద్ద ఎత్తున మన నిరసన తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి చర్యలు, దుశ్చర్యలను తక్షణమే ఖండించాలి. మరి దీనిపై ప్రభుత్వం స్పందించి వారిని ఎంబడే మన మన వాళ్ళని ఏ విధంగా అయితే దారుణంగా మరి పొట్టన పెట్టుకున్నారో ఆ దానికి పదింతలు ఎక్కువగా ఆ తీవ్రవాదాన్ని నాశనం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి దీనిపై మౌనంగా ఉంటే కుదరది. మరి ఏసీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మరి మామూలు పిలుపు కాదు. మరి కావున తక్షణమే మరి కాశ్మీర్లో వెళ్లి తీవ్రవాదాన్ని నశించే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము సెంట్రల్ సెంట్రల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి మా నాయకులకి ఇట్లా పిలిపిస్తే యావత్తు భారతదేశం కదిలిపోతుంది. మరి ఈ తీవ్రవాదాన్ని మరి పాదాల కింద తొక్కేటటువంటి చర్యలు మొదలవుతాయి. కావున తక్షణమే ప్రభుత్వం దీనిపై స్పందించి మరి ఈ ఉగ్రవాదాన్ని నశించే ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మేము మా బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఉగ్రవాదం నశించాలి. హిందుస్థాన్ హిందుస్థాన్.
आज कांग्रेस पार्टी की ओर से जो कश्मीर में जो फायरिंग हुई, जिसमें छब्बीस लोग की छब्बीस लोग शहीद हो चुके हैं और कोई ज़ख्मी हो गए। आज हमारा सवाल है सेंट्रल हुकूमत से और मोदी अमित शाह से, हमारी हुकूमत के अंदर इंटेलिजेंस रहती, इंटेलिजेंस की रिपोर्ट क्या हो गई, इंटेलिजेंस फेल हो गई और मोदी हुकूमत भी फेल हो गई। हमारा सवाल है कांग्रेस पार्टी का कि तुम्हारी गवर्नमेंट ने वादा किया था आज हिंदुस्तान को रक्षा करेंगे, हिंदुस्तान की आवाम को रक्षा करेंगे। कल हमारी एक बहन ने मीडिया से बात करते कही कि मोदी जी के भरोसे पर हमने कश्मीर गया था कि हम भरोसा करे थे कि देश सुरक्षा में है। आज महसूस हो गया, आज हिंदुस्तान की आवाम को मालूम हो गया कि हिंदुस्तान की आवाम रक्षा सुरक्षित नहीं है। इससे पहले एक बार अटैक हुआ तो देश के सैनिक मारे गए थे, उसका आज तक कोई जवाब नहीं है, उसके आज तक किसी को सजा नहीं मिली। आज हमारा डिमांड है कांग्रेस पार्टी की ओर से, हिंदुस्तान की आवाम का डिमांड है कि मोदी जी की हुकूमत और अमित शाह होम शाह का है, इनकी हुकूमत कहाँ है? कि पार्लियामेंट के अंदर ही है कि पार्लियामेंट के अंदर या तो फिर इंडिया से बाहर, कि रक्षा चाइना वाले घुस गए, बांग्लादेश से घुस रहे, पाकिस्तान से आज बोल रहे पाकिस्तान से घुस के टेररिस्ट आ गए हिंदुस्तान में। तुम्हारी इंटेलिजेंस क्या कर रही, तुम्हारी फोर्स क्या कर रही, तुम्हारी हुकूमत क्या कर रही? हमारा सवाल है, हमारा डिमांड है, उनको पकड़ो और सख्त से सख्त सजा दो और हमको दिखाओ कि तुम्हारी हुकूमत ने क्या किया। देश के कश्मीर के अंदर कितने लोग शहीद हो गए, इसका हमको गम है। ये गम हम मनाते हुए और आपसे डिमांड करते हैं कि हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।
टेररिस्टों को पकड़ के सजा।
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees Pochampally bedsheets Kalamkari Kashmir silks dress materials and sarees Gadwal చీరలు డ్రెస్ మెటీరియల్స్ ఖాదీ వస్త్రములు మంగళగిరి చేనేతలు వరంగల్ టవల్స్ లుంగీలు బెంగాలీ కాటన్ చీరలు హర్యానా bedsheets Jaipur tops and leggings Kondapalli బొమ్మలు ఒక గ్రామ్ జ్యువెలరీ రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు bedsheet buy two get one free నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.